అటు ఇరాక్ సపోర్ట్ చేస్తున్న లెబనాన్ పై తన వార్ కంటిన్యూ చేస్తోంది ఇజ్రాయెల్. లెబనాన్ పై నిన్న కూడా వైమానిక దాడులతో విరుచుకుపడింది. హిజ్బుల్లా మిలిటెంట్ల ఏరివేతే టార్గెట్ గా ఈ దాడులు చేస్తోంది. తాజా పరిణామాలతో సరిహద్దుల్లో ఇరవై కిలోమీటర్ల పరిధిలో ప్రజలంతా ఇళ్లు ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు పరుగులు పెడుతున్నారు. లెబనాన్ పై దాడులు ఆప ఆపట్లేదు ఇజ్రాయెల్. హిజ్బుల్లా స్థావరాలపై బాంబుల వర్షం కురుస్తోంది. లెబనాన్ రాజధానిలో రాజధానిలోని కొన్ని ప్లేసెస్ టార్గెట్ గానే దాడులు కొనసాగుతున్నాయి. ఇరవై నాలుగు గంటల్లో యాభై ఐదు మంది చనిపోయినట్టు లెబనాన్ వెల్లడించింది. దాడులపై ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేసింది ఇజ్రాయెల్. టార్గెట్ దగ్గరలో ప్రజలు ఖాళీ చేయాలని ఇజ్రాయెల్ అక్కడున్న వాళ్ళను అప్రమత్తం చేస్తోంది. ఇజ్రాయెల్ దాడుల్లో నూట యాభై ఆరు మంది పౌరులకు గాయాలైనట్టుగా తెలుస్తోంది. ఇరాన్, ఇజ్రాయెల్ ఈ రెండు దేశాల్లో ఉన్న పరిస్థితిని మనం టీవీ నైన్ స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. రాత్రి నూట ఎనభై ఒకటి కాదు రెండు కాదు నూట ఎనభై వరుస మిసైల్స్ అటాక్ తో ఇజ్రాయెల్లో పరిస్థితి ఎలా ఉందో మనకు కనిపిస్తుంది. రాత్రి ఒకేసారిగా నూట ఎనభై మిసైళ్లు రావడంతో అక్కడ పరిస్థితి ఎలా ఉందో మనం ఊహించుకోవచ్చు. ఆ భీకర దాడులకు ఇజ్రాయెల్ వణికిపోయింది. బట్ చాలా వరకు మేము తిప్పి కొట్టగలిగాము అని ఇజ్రాయెల్ ప్రకటించింది. తమ దగ్గర ఉన్న ఐరన్ డోమ్ల సహాయంతో అక్కడ ఉన్న మిసైల్ని తిప్పికొట్టగలిగే సామర్థ్యం మాకు ఉంది కాబట్టి చాలా వరకు దాడులు తిప్పికొట్టగలిగాము అని Israel ప్రకటించింది.
Okay, guys, we got to get off the roof. These are coming down right next to us here.
బట్ ఇటువైపు మనం ఇరాన్లో చూడొచ్చు. ఇజ్రాయెల్ పై దాడి తర్వాత ఇరాన్లో సంబరాలు చేసుకుంటున్నారు ప్రజలంతా. రోడ్లపైకి వచ్చి ఇరాన్ జాతీయ జెండాను ఎగ ఎగరవేస్తూ ప్రదర్శిస్తూ వాళ్ళు ప్రదర్శ సంబరాలు చేసుకుంటున్న దృశ్యాలు కూడా చూస్తున్నాం.